భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
నిజాయితీగా ఉండేవాళ్ళు మంచివాళ్ళని అనేవాళ్ళు ఎవరన్నా, పార్టీలు మారని వాళ్ళు మంచివాళ్ళు అనే మంచి ఉద్దేశం మీకుంటే అందరూ చప్పట్ల ద్వారా తెలియజేయండి. చేతులు పైకి లేపండి. పార్టీ మారినా పర్వాలేదు, వాడు దొంగో లంగో ఎవడైనా పర్వాలేదు అని అనుకుంటే దొంగలైనా పర్లా ఉండాలి రాజకీయాల్లో అని అనుకున్నాళ్ళు అది కూడా చేయలేపండి. ఒకసారి దొంగ అయినా ఉండాలి, దొంగ అయినా ఉండాలి అనుకునే వాళ్ళు కూడా చేయలేపండి. తెలుసుగా, లేపట్లేదుగా ఇప్పుడు. మరి అటువంటి వాడికి ఎందుకు ఓట్లేస్తున్నారు? నా పాయింట్ అది. జలగ వెంకట్రావు అనేవాడు ఐదు పార్టీలు మారుతాడా? ఆయనకు ఓట్లేస్తారా? వనమా వెంకటేశ్వరరావు ఐదు పార్టీలు మారుతాడా? నేను చెప్పేది కరెక్టు. ఫస్ట్ కాంగ్రెస్, తర్వాత ఇండిపెండెంట్లు, తర్వాత వైఎస్ఆర్, తర్వాత టీఆర్ఎస్, తర్వాత ఈయన మొన్న ఏంటి ఏనుగు అంటే బహుజన పార్టీ, ఏనుగు సెమ్ము ఫార్వర్డ్ బ్లాక్. ఇప్పుడు ఇప్పుడే పార్టీ, ఇప్పుడు బీజేపీ. ఆరు పార్టీలు మారుతారు. సిగ్గు లేదా వాళ్ళకి? సిగ్గు లేదా? నేను నేను తల వంచి తల వంచను, తల ఎత్తే నడుస్తా. ఒక్కడే ఉన్నా, ఒక్కడే ఉన్నా, ఒక్కడే అయినా సరే అవసరమైతే ప్రాణాలు ఇస్తాను తప్పితే నీతి తప్పను, మాట తప్పను, అడుగు వెనక్కి వేయను. ఇది నేను నేర్చుకున్న సిద్ధాంతం, కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతం ఇది. వాళ్ళు మనకు పోటీయా? వాళ్ళు మనకు పోటీయా? మరి ప్రజలు మీరు ఎందుకు ఆలోచన చేయమని చేయరని నేను అడుగుతున్నాను. పార్టీలు మారే వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు, మోసగాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. ఈ కౌన్సిలర్ల సంగతి నేను చెప్పను, వీళ్ళు చిన్నాళ్ళు, వీళ్ళకేముంది, వాళ్ళకి రోజు పెద్ద పెద్ద పదవుల కోసం పదవుల కోసం మారేవాళ్ళు వాళ్ళు. అటువంటి వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలా లేదా ఆలోచన చేయమని కోరుతున్నాను. వాళ్ళు ఏమంటారంటే, ఇవాళ ఏది అధికారం ఉంటే అందులో పోతారు. ఇప్పుడు కాంగ్రెస్లో పోయారు చాలామంది. మీ పార్టీ ఏముందయ్యా అంటున్నారు. ఎవడీడు? నిన్నటి వరకు బీఆర్ఎస్లో ఉన్నాడు, వాడు అంటున్నాడు ఇవాళ మీ పార్టీ ఏముందని అంటున్నాడు. నిన్నటి వరకు ఇంకో పార్టీలో ఉన్నాడు, మీ పార్టీ ఏముందని అనేవాడికి సిగ్గు లేదు, వినేవాడికి వినేవాడికి సిగ్గు అంతకంటే లేదు. అనేవాడికి సిగ్గు లేదు, వినేవాడికి లేదు. విని మాట్లాడకుండా ఉండేవాడు ఉన్నాడే, వాడికి ఇంకా సిగ్గు లేదు. ఎందుకనంటే చెప్పాలి, మీ పార్టీ నువ్వు ఏ నిన్న ఏ పార్టీలో ఉన్నావురా నువ్వు అని అడగాలి, మొన్న ఏ పార్టీలో ఉన్నావా అని నువ్వు అడగాలి. మరి మా సాంబశివరావు ఒకే పార్టీ, మావాడు గొప్పవాడు మీరు గొప్పవాళ్ళ, రోజుకో పార్టీలు మారి మా మా cpi పార్టీ మారలేదు కాబట్టి, నాయకులు వదిలిపెట్టలేదు కాబట్టి వందేళ్ళు బతికున్న పార్టీ మాది. వందేళ్ళు ఎక్కడైనా బతికుంటారా? మనుషు మనుషులే బతకరు కదా. వందేళ్ళు పార్టీ బతకడం అంటే చిన్న విషయమా?
వందేళ్ళు పార్టీ బతకడం అంటే చిన్న విషయం కాదు. వందేళ్లే కాదు, మనుషులు మనుషులు ఉన్నంత కాలం, మనిషి ఉన్నంత కాలం మన పార్టీ ఉంటుంది. ఎందుకుంటుంది? మనిషి కోసం పుట్టింది మన పార్టీ. అన్యాయం ఒకడు ఉన్నవాడు అంత ఉండ ఎందుకున్నాడు, ఒకడు లేనివాడు ఎందుకున్నాడు? ఈ ప్రశ్నల్లో నుంచి పుట్టింది మన పార్టీ. మార్క్స్ మెదడులోంచి పుట్టింది ఆలోచన అది. తల్లి గర్భం నుంచి పుట్టినప్పుడు వేల ఎకరాల భూములతో ఎవడు పుట్టలేదు కదా. వాడు మరి భూస్వామి ఎట్లా అయ్యాడు?
కొత్తగూడెం పట్టణ మహాసభ జరుపుకోవడం చాలా సంతోషకరం.
ఎక్కడో మోసం చేసి భూములు కొట్టేశాడు.
ఈ ప్రాంత కమ్యూనిస్ట్ ఉద్యమానికి డెబ్బై ఎనభై సంవత్సరాల చరిత్ర ఉంది.
తల్లి గర్భంలోంచి పుట్టినప్పుడు ఈ వందల వేల కోట్ల రూపాయలతో ఎవడు పుట్టలేదు కదా.
అమరజీవి కొమరయ్య గారు, శేషగిరిరావు గారు, విఠలరావు, వంగా రాజేశ్వర లాంటి అనేక మంది నాయకులు, అటువంటి కామ్రేడ్ సాంబశివరావు గారి నాయకత్వంలో మరి నిరంతరమైన ప్రజల కోసం పనిచేస్తున్న పార్టీ cpi.
ఎట్లా అయ్యాడు వాడు? వాడు ఈ పెట్టుబడిదారి వ్యవస్థ మోసం చేశాడు, వందల వేల కోట్లు సంపాదించాడు. తల్లి గర్భంలో పుట్టినప్పుడు ఈ పేదవాడు మట్టి ముద్దలతో పుట్టలేదు కదా.
అనేక సందర్భాల్లో కూడా అధికారంలో ఎవరున్నా అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన నిరంతర పోరాటాలు నిర్వహిస్తూ కొత్తగూడెం పట్టణ సమగ్ర అభివృద్ధిని, ఇక్కడ ప్రజల యొక్క ప్రజాస్వామిక హక్కుల్ని ఈ పట్టణ అభివృద్ధిలో cpi అయిన పాత్ర ఉంది.
పేదవాడు ఆడు ఒకలాగానే పుట్టాడు, మనం ఒకలాగానే పుట్టాం, అవునా కదా? మరి మనం ఇట్లనే ఎందుకున్నాం, ఇంకోటి అట్లా ఎందుకు వెళ్ళాడు అంటే ఇది దోపిడీ, దాన్నే దోపిడీ సిద్ధాంతం అంటున్నాం.
ఇరవై ఏడవ మహాసభ ఆ కార్యాచరణతో ముందుకు పోతా ఉందని తెలియజేస్తాం.
ఆ దోపిడీకి వ్యతిరేకంగా ఒక పార్టీ ఉండాలని, మనిషికి సమానత్వంతో వాడి శ్రమకు తగ్గ ఫలితం ఉండాలని, మనిషికి నిండా తిండి దొరకాలని, ఉండటానికి ఇల్లు కావాలని ఆ సిద్ధాంతంతో పుట్టిన సిద్ధాంతం కాబట్టి మన సిద్ధాంతం మనిషి సిద్ధాంతం. మనిషి బతికున్నంత కాలం మన జెండా ఉంటుంది. మనిషి బతికున్నంత కాలం, ఆ పార్టీలు అధికారంలో ఉన్నంత కాలం అవి ఉంటాయి. అధికారం లేకపోతే ఆ పార్టీలే పోతాయి. కానీ మనం, నేను పోతే ఇంకొకడు, వాడు పోతే ఇంకొకడు, అంతే తప్పితే ఈ జెండాని మాత్రం కింద పడనీయము. జెండా కింద పడే సమస్య లేదు. బతికున్నంతకాలం బతికున్నంతకాలం భుజం మీద ఉంటుంది, చనిపోతే దేహం మీద ఉంటుంది, కానీ కింద మాత్రం పడనీయం. ఎర్ర జెండా అంటే మన మనిషి మనతో పాటే ఉంటుంది, మన రక్తంతో పాటే ఉంటుంది. అది ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండా మీద ప్రేమ ఉండేవాడు వాడే మనిషి. జాలి గుణం కలిగిన వాడు వాడే మనిషి, వాడే కమ్యూనిస్టు. ఎర్ర జెండా లేకపోతే ఈ పత్రికల వాళ్ళ కోసం కూడా మనమే పోరాటం చేసింది. వీళ్ళకి కూడా సంఘం మనమే పెట్టాం, మర్చిపోయా. మీ పత్రికల సంఘం కూడా మేమే పెట్టాం. మేమంటే మన మన పెద్దవాళ్ళు, నేను కూడా అప్పుడు ఆ సంఘంలో నేను కూడా ఉన్నా. అందువల్ల మిత్రులారా, మన పార్టీ, నా గొంతు బాగాలేదు, ఈ మైకు బాగాలేదు, డిస్టర్బ్గా ఉంది. మన పార్టీకి ఇంత గొప్ప చరిత్ర కలిగిన ఈ పార్టీగా మనందరం దీన్ని నిలబెట్టుకుందాం. మీరందరూ ఎంతో అభిమానంతో నన్ను గెలిపించారు.
మొదటిసారి ఒకసారి గెలిపించారు, మచ్చ రాకుండా, నన్ను గెలిపించిన వాడికి చెడు పేరు రాకుండా, మా సాంబశివరావు అని ఓటేస్తే వీడన్నీ చెడు పనులు చేస్తున్నాడని చెడ్డతనం తెచ్చుకోకుండా నీతిగా నిజాయితీగా ఆ ఐదేళ్ళు ఉన్నాను. ఇప్పుడు సంవత్సరంన్నర అయింది. ఇప్పుడు ఇప్పుడు వరకు కూడా నీతిగా నిజాయితీగా ఉన్నా, ఇంకా మూడున్నర ఏళ్ళు ఉంటా. ఈ మూడున్నర ఏళ్ళు కూడా నీతిగా నిజాయితీగానే ఉంటాను. తప్పు చేయను, తప్పు చేసే సమస్య లేదు, ఎవరికి లొంగను. అదేవిధంగా కొత్తగూడెం గొంతు అసెంబ్లీలో వినిపిస్తాను, రాష్ట్ర ప్రజలందరి గొంతు అక్కడ వినిపిస్తా. ఈ నిన్న నిన్న పెద్ద పెద్ద ఆఫీసర్లు వచ్చారు మన యూనివర్సిటీ దగ్గరికి. అందులో దేవ అని పేరు ఏంటి, దేవసేన అని పెద్ద ఆఫీసర్, ఐఏఎస్ కలెక్టర్. ఆమె మీరు చాలా బాగా మాట్లాడతారండి, మీరు అసెంబ్లీలో మాట్లాడుతుంటే మేము అదే పని వింటాం అని చెప్తుంది. అట్లా చాలామంది పేదాడు పెద్దాడు పెద్ద పెద్ద ఉద్యోగస్తులు ఎందుకు అంత బాగా ఎందుకు మాట్లాడతాం అని వచ్చిందంటే, లోపల తప్పు ఉందనుకో ధైర్యంగా మాట్లాడలేం, లోపల చెడు ఉందనుకో పై పై పెదవుల మీద మాట్లాడే మాట అర్థమైద్ది. మనం పై పై పెదవుల్లో పై నుంచి కాదు మాట్లాడేది, గుండె లోతుల్లో నుంచి, గుండె లోతుల్లో నుంచి మనం మాట్లాడతాం. గుండె లోతుల్లో నుంచి అంటే ఏది నమ్మామో అది మాట్లాడతాం. ఆ విధంగా ఎవరి సాంబశివరావు అంటే కొత్తగూడెం బిడ్డ, కొత్తగూడెం ప్రజలు గెలిపించుకున్న బిడ్డ అని చెప్పి మన కొత్తగూడెం పేరు అక్కడ నిలబెడుతున్నాను. అదేవిధంగా ఇవి చాలా పనులు ఉన్నాయి, రోడ్లు, కాలువలు, మంచినీళ్ళు చేతనైన మేరకు చేస్తున్నా. ఒకటో ఏమైనా ఉంటే నువ్వు చెప్పు. ఎన్నెన్ని పనులు చేస్తున్నాము, పెద్ద పెద్ద బైపాస్లు, అదే మున్సిపల్ కార్పొరేషన్ చేసాం, అదే అదేవిధంగా ఇప్పుడు పెద్ద యూనివర్సిటీ తీసుకొస్తున్నాం. విమానాశ్రయం తాత్కాలికంగా ఆగింది, అది కూడా తెప్పిస్తాం విమానాశ్రయం. ఇంకా అనేక అనేక పనులు తీసుకొస్తా ఉన్నాం. అదేవిధంగా మీకు సంబంధించి ఒక రెండు మూడు అంశాలు చెప్పి నేను సెలవు తీసుకుంటా. సరే కామ్రేడ్స్, ఇక నేను మనకు సంబంధించి ఒక మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను. మంచి విషయాలు చాలా చెబుదాం అనుకున్నా కానీ నాకే అసలు మీకు వినపడుతుందో లేదో నాకు అది అనుమానం. ఇప్పుడు ఇళ్ళు వచ్చినాయి, ఈ ఇళ్ళు కొద్ది వచ్చినాయి, మూడున్నర వేలు వచ్చినాయి నియోజకవర్గంలో. దాన్ని న్యాయబద్ధంగా ఆయా బస్తీల్లో ఇది ఇట్లా పెట్టకూడదు, ఇందాక నుంచి ఎందుకు లాగి లాగి చంపావు, ఈ సౌండ్ పెట్టొచ్చు కదా.
కొద్ది మందికి వచ్చిన ఇళ్ళు, ఇంకా రాని వాళ్ళకు కూడా మళ్ళా నెక్స్ట్ ఇంకో రెండు నెలల్లో ఇంకో ఇంకో బ్యాచ్ వస్తాయి. అందుకని అర్థం చేసుకోమని కోరుతున్నాను. ఇప్పుడు రేషన్ కార్డులు మొదలైనాయి, రేపు నుంచి పంపిణీ రేషన్ కార్డులు. మన కొత్తగూడెంలో నా నాలుగు మొత్తం నియోజకవర్గంలో నియోజకవర్గంలో దాదాపు ఆరు వేలు కొత్తగూడెంలో కొత్తగూడెంలో ఎనిమిది వందల చిల్లర ఎంత అన్నాడు మండలానికి కింద. మొత్తం మీద నాలుగున్నర నుంచి ఆరు వేలు ఉన్నాయి, తెలుసుకో. ఐదు నాలుగున్నర నుంచి ఐదు వే ఐదు వేలు ఆరు వేలు రేషన్ కార్డులు రెండు మూడు రోజుల్లో పంపిణీ చేస్తున్నాం కొంతమేరకు. ఇంకా రాని వాళ్ళు ఉంటే అప్లికేషన్ పెట్టండి. రేషన్ కార్డుకి మీది మీకేమీ అడ్డం లేదు. రేషన్ అందరికీ రేషన్ కార్డులు ఇప్పిస్తా. పెన్షన్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మొదలైద్ది, అది కూడా పెన్షన్ కూడా అప్లికేషన్ పెట్టండి. ఇల్లుది దపదపాలుగా చేపిస్తాం. అదేవిధంగా స్థలం లేని వాళ్ళు ఉన్నారు సింగరేణి ప్రాంతంలో, రామవరం ఆ ప్రాంతంలో, అది కూడా అడుగుతున్నాం. ఆ స్థలాన్ని కూడా మీరు పరిగణలో తీసుకోమని అడుగుతున్నాం. ఆ స్థలంలో కూడా ఇల్లు అవకాశం ఇమ్మని అదే అడుగుతున్నాం. అదేవిధంగా ఇంకా రెండు మూడు గవర్నమెంట్ చేసి చేయాల్సినవి ఉన్నాయి. నేనేం గవర్నమెంట్లో భాగస్వామి కాదు, కానీ వాళ్ళు స్నేహితులుగా మనం కలిసి చేశాం కాబట్టి రేవంత్ రెడ్డి గారితో మనకి ఉన్న సంబంధాల దృష్ట్యా కొన్ని పనులు తీసుకురాగలుగుతున్నాం. ముఖ్యంగా ఇంకా రెండు మూడు ఉన్నాయి. ఏది మన మహాలక్ష్మి దీని కింద బస్సులు ఏ వచ్చినాయి, ఉచిత బస్సులు వచ్చినాయి. అదేవిధంగా గ్యాస్ ఒకటి వచ్చింది, కరెంటు రెండు వందల యూనిట్ల వరకు వచ్చింది, నాలుగున్నర వేలు. అది నాకు అది గుర్తు. నాలుగున్నర వేల మందికి వచ్చినాయి ఏది ఇప్పుడు ఈ రేషన్ కార్డు. అలాగే ఇంకా రెండు మూడు ఉన్నాయి. పెళ్ళైన ఆడపిల్లకి తులం బంగారం ఇవ్వలేదు, అది నేను అడుగుతానే ఉన్నా. ఎంత స్నేహితులైనా మీరు ఇచ్చిన హామీ అమలు చేయండి అని అడుగుతున్నాను. అదేవిధంగా మహిళలకి రెండున్నర వేల పెన్షన్, ఏం పెన్షన్ అది? అది కూడా మహాలక్ష్మి అనా? రెండున్నర వేల పెన్షన్ అంటే ఆ పెన్షన్ కూడా ఇవ్వాలని అడుగుతున్నాను. మనకి ఇచ్చే పెన్షన్ పెంచుతామన్నారు, అది కూడా పెంచాలని అడుగుతున్నాం. కొన్ని అవుతున్నాయి అయినాయి, కొన్ని అవ్వలేదు. అవ్వని వాటి గురించి అవ్వని వాటి గురించి నా ఫైట్ నేను చేస్తాను, కమ్యూనిస్టుగా ఫైట్ చేస్తాను, మీ అందరి మనిషిగా నేను ఫైట్ చేస్తాను అని తెలియజేస్తూ మీరందరూ కూడా మంచి వాళ్ళ పెద్ద ఎత్తున హాజరయ్యారు. నా సోదరీమణులు, సోదరులు, కామ్రేడ్స్, మీ అందరికీ ధన్యవాదాలు.
కమ్యూనిజం పిలుస్తోంది కదులు సోదరా, ఎర్ర జెండ పట్టి నీవు నడువు ముందరా, నడువు ముందరా. కమ్యూనిజం పిలుస్తోంది కదులు సోదరా, ఎర్ర జెండ పట్టి నీవు నడువు ముందరా, నడువు ముందరా. మహనీయులు నడిచినట్టి బాట మనదిరా, మహనీయులు నడిచినట్టి బాట మనదిరా. మహోజ్వల చరిత ఉన్న కోట మనదిరా, కోట మనదిరా. కమ్యూనిజం పిలుస్తోంది కదులు సోదరా, ఎర్ర జెండ పట్టి నీవు నడువు ముందరా, నడువు ముందరా.